సంచలనాలు పుట్టడం, సద్దుమణిగిపోవటం కామన్. పెగసస్ స్పైవేర్ సంచలనం, దీన్ని వార్తల్లోకి ఎక్కించింది లోకేష్. తన మీద, తన తండ్రి మీద గూఢచర్యం జరిగిందని, యాపిల్ సంస్థ నుంచి హెచ్చరికలు అందాయని, అది అప్పటి అధికారంలో ఉన్న జగన్ ప్రభుత్వం చేయించిందన్నది లోకేష్ ఆరోపణ. సరే, అధికారంలోకి రాగానే దర్యాప్తుకు ఆదేశించారు సీఎం చంద్రబాబు. ఇప్పటి వరకు పెగసస్ వ్యవహారం మీద జరుగుతున్న దర్యాప్తు పైన ఎటువంటి కదలిక లేదు. దానికి సంబంధించిన ఎటువంటి వార్తలు కూడా బయటకు రాలేదు. మీడియా కూడా ఆ విషయాన్ని దాదాపుగా మర్చిపోయింది. పెగసస్ సంస్థ స్పైవేర్ ద్వారా జగన్ ప్రభుత్వం ఈ దుశ్చర్యకు పాల్పడిందనేది అభియోగం. అసలు ఈ వివాదం ఏంటి? ఎవరు లక్ష్యంగా ఉన్నారు? పెగసస్ ఎలా పనిచేస్తుంది? ఎవరి మీద ఈ గూఢచర్యం? 2023 మార్చిలో తన యువగళం పాదయాత్ర సమయంలో, ఆ తర్వాత 2024 ఏప్రిల్లో సాధారణ ఎన్నికలకి ముందు తనకు తన తండ్రి చంద్రబాబు నాయుడికి యాపిల్ iOS నుంచి హెచ్చరిక సందేశాలు వచ్చాయని లోకేష్ ప్రకటించారు. ఈ సందేశాలు ప్రభుత్వ ఆధ్వర్యంలో గూఢచర్య జరుగుతుందని సూచించాయి. ఇది పెగసస్ స్పైవేర్కు సంబంధించిందని మాత్రం టీడీపీ ఆరోపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, సనాతన ధర్మ ప్రముఖులు, జర్నలిస్టులు, యాక్టివిస్టులు కూడా ఈ స్పైవేర్ లక్ష్యంగా ఉండి ఉండొచ్చని బాబు ప్రభుత్వం అనుమానిస్తోంది. అయితే ఇంకా ఖచ్చితమైన పేర్లు మాత్రం బయటపడలేదు. జాతీయ స్థాయిలో చూస్తే కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ, రాజకీయ వ్యూహకర్త Prashant Kishor, the Wire journalist Siddharth Varadarajan, మహారాష్ట్రలో భీమా కొరెగాం యాక్టివిస్టులు, దలైలామా సన్నిహితులు కూడా పెగసస్ లక్ష్యంగా ఉన్నట్లు గతంలో ఆరోపణలు వచ్చాయి. ఈ జాబితా చూస్తే ఈ స్పైవేర్ రాజకీయ సామాజిక వ్యవస్థల్లోకి ఎంత లోతుగా చొచ్చుకుపోయిందో అర్థమవుతుంది. అసలు పెగసస్ ఎలా పనిచేస్తుంది? పెగసస్ అనేది ఇజ్రాయెల్కు చెందిన NSO group తయారు చేసిన అత్యంత ప్రమాదకరమైన స్పైవేర్. ఈ సాఫ్ట్వేర్ పనితీరు చాలా సాధారణంగానే ఉంటుంది, కానీ పర్యవసానాలు మాత్రం భయంకరంగా ఉంటాయని చెప్తున్నారు. ఈ స్పైవేర్ను ఒక సాఫ్ట్వేర్ ప్యాచ్ రూపంలో వాట్సాప్ నుంచి కానీ ఐమెసేజ్ లాంటి యాప్ల ద్వారా పంపిస్తారు. ఈ మెసేజ్ ఫోన్లోకి వచ్చిన వెంటనే యూజర్ దాన్ని తెరవకపోయినా, క్లిక్ చేయకపోయినా ఫోన్ సాఫ్ట్వేర్లో ఉన్న లోపాల్ని ఉపయోగించి స్పైవేర్ స్వయంగా దానికంతట అదే ఇన్స్టాల్ అయిపోతుంది. ఈ పద్ధతినే జీరో క్లిక్ అటాక్ అంటారు. ఒకసారి ఫోన్లోకి చొరబడిన తర్వాత పెగాసస్ నీడలా పనిచేస్తుంది. Calls, messages, emails, photos, location data అన్నింటినీ సేకరిస్తుంది. ఫోన్ లాక్లో ఉన్నా ఉపయోగించకపోయినా కెమెరా, మైక్రోఫోన్లను కూడా రహస్యంగా ఆన్ చేసి రికార్డ్ చేయగలదు ఈ స్పైవేర్. ఫోన్ యజమానికి ఈ గూఢచర్యం గురించి ఎటువంటి అనుమానం కలగదు. చంద్రబాబు ప్రభుత్వం చర్యలు 2024లో మళ్లీ అధికారంలోకి వచ్చిన వెంటనే Chandrababu Naidu ఈ పెగాసస్ వివాదంపై దృష్టి సారించారు. మునుపటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ స్పైవేర్ను రహస్యంగా కొనుగోలు చేసి ఆంధ్రప్రదేశ్ బయట నుంచి నిర్వహించి తర్వాత రాజకీయ ఒత్తిడి పెరగడంతో డిజిటల్ ఆధారాల్ని నాశనం చేసిందని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తోంది. ఈ స్పైవేర్ను ఎలా సమకూర్చారు, ఎవరు అనుమతించారు, ఎక్కడి నుంచి నిర్వహించారు, ఇంకా ఎవరెవరు లక్ష్యంగా ఉన్నారనే అంశాలన్నీ దర్యాప్తులో మాత్రమే తేలాల్సి ఉంది. గతంలో కూడా ఆంధ్ర రాజకీయాల్లో పెగాసస్ ఛాయలు కనిపించాయి. 2016, 2019 మధ్య చంద్రబాబు మొదటి పాలనలో ఒక శాసనసభ కమిటీ పెగాసస్ లాంటి డేటా ట్యాపింగ్ వ్యవస్థ గురించి హెచ్చరించింది కూడా. డేటా చౌర్యం జరుగుతుందనే చెప్పింది. అయితే అప్పట్లో ఎన్ఎస్ఓ గ్రూప్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సంప్రదించినా చంద్రబాబు మాత్రం ఆ ప్రతిపాదనను తిరస్కరించినట్లు మాజీ ఇంటెలిజెన్స్ అధికారి చెప్పారు. ఇప్పుడు Chandrababu Naidu ప్రభుత్వం ఈ గత చరిత్రను పరిగణలోకి తీసుకొని రాజకీయ గూఢచర్యను బయటపెట్టేందుకు కృషి చేస్తోంది. చంద్రబాబు లేదా లోకేష్ ఫోన్లో పెగాసస్ ఉనికిని నిర్ధారించే ఫోరెన్సిక్ ఆధారాలు మాత్రం దొరకలేదు. యాపిల్ హెచ్చరికలు చాలా సీరియస్గా పరిగణించినా అవి పెగాసస్ ప్రమేయాన్ని ఖచ్చితంగా నిరూపించలేవు. భద్రతా నిపుణులు జాగ్రత్తగా ఉండాలని మాత్రమే సూచించారు. వైఎస్ఆర్సీపీ ఈ ఆరోపణలన్నింటినీ తెలుగుదేశం పార్టీ రాజకీయ నాటకమని, తమ పరువు తీసే కుట్రంటూ విమర్శిస్తోంది. ఇప్పుడు Chandrababu Naidu ప్రభుత్వ నేతృత్వంలో జరుగుతున్న ఈ దర్యాప్తు ముందున్న మార్గాల్ని తెరుస్తోంది. ఈ ఇన్వెస్టిగేషన్ ఫలితాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక మలుపు తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు. ఒకవేళ ఆధారాలు బయటపడితే కనుక రాజకీయ గూఢచర్యం చీకటి అధ్యాయం మాత్రం బహిర్గతం కావచ్చు. నిజానికి జనాల వ్యక్తిగత వివరాలన్నీ ఇప్పుడు విదేశీ సంస్థల స్టోరేజ్ సిస్టమ్స్లో బందీ అయిపోయాయి. అప్పుడప్పుడు అవి లీక్ అవుతున్నాయన్న వార్తలు వస్తూనే ఉన్నాయి, మనల్ని భయపెడుతూనే ఉన్నాయి. అయితే ఈ స్పైవేర్ సంస్థలు ప్రభుత్వాలతో కుదుర్చుకునే డీల్స్, అవతలి వాళ్ళ ఫోన్ డేటా, ఇతర వివరాల్ని సేకరించే పద్ధతులే భయాల్ని పుట్టిస్తున్నాయి. రాజకీయ ప్రత్యర్థుల్ని ఇరుకున పెట్టడానికి ఇటువంటి స్పైవేర్లను వాడి బజార్న పడేస్తున్నారు రాజకీయ నాయకులు. ఇంకో పక్క తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ స్కామ్లో రోజుకో కొత్త విషయం బయటపడుతోంది. రేపటి రోజున చంద్రబాబు ప్రభుత్వం జగన్ మీద జరిపిస్తున్న పెగాసస్ దర్యాప్తులో ఇంకా ఎన్నెన్ని కపాలాలు పేల్తాయో let us wait and watch.
Journalist diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు JOURNALIST DIARY updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.